పచ్చని పంట పొలాలు చెరువులయ్యాయి, చేలన్నీ ఇసుక మెటలయ్యాయి. బురద 10 రోజులుగా అలాగే ఉంది. వర్షాలు, వరదలు ఉమ్మడి కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల రైతాంగానికి కోలుకోలేని దెబ్బతీశాయి. వాణిజ్యం, ఉద్యానమన్న తేడా లేదు, పంటలన్నీ సర్వనాశనమయ్యాయి.
ఏపీలో కనీ విని ఎరుగని స్థాయిలో వచ్చిన వాన, వరద రైతుల వెన్ను విరిచింది. 3 జిల్లాల రైతులను రోడ్డు మీద పడేసింది. ఎటు చూసినా మునిగిన పంటలే. గుంటూరు జిల్లాలో వరద భీభత్సం రైతులను కోలుకోలేని దెబ్బతీసింది. 2 నెలల పాటు సాగు చేసుకున్న పంట వాన దెబ్బకు నీట మునిగిపోయింది. వరద కోలుకోలేని విధంగా దెబ్బతీసిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. పంట నష్టం ఒకవైపు, తిరిగి పంట వేసుకుందామంటే అప్పులు పుట్టే అవకాశం లేక మరోవైపు రైతులు విలవిల్లాడిపోతున్నారు. ఊహించని విధంగా వచ్చిపడిన వరదతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. 10 రోజుల నుంచి ముంపులోనే వరిచేలు ఉండడంతో రైతులు ఆశలు వదులుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 17 మండలాల్లో 150 గ్రామాల్లో 6,000 హెక్టార్లలో వరి పంట దెబ్బతింది. ఎకరానికి 30,000 వరకు పెట్టుబడి పెట్టిన రైతులు ఇప్పుడు లబోదిబోమంటున్నారు. పొలాల్లో నీరు ఇంకా 4 అడుగుల మేర నిలిచిపోవడంతో ఈ ఏడాది పంట పండించే అవకాశం లేకుండా పోయింది. ప్రభుత్వం ఎకరాకు 10,000 నష్టపరిహారం అందిస్తామని హామీ ఇచ్చినా అది ఏమాత్రమూ సరిపోదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో వరదలు రైతులను నిండా ముంచేశాయి. నందిగామలో మొక్కజొన్న పంట ఎందుకు పనికిరాకుండా పోయింది. దాదాపు వారం రోజుల పాటు మొక్కజొన్న పొలాల్లోనే వరద నీరు నిలిచిపోవడంతో కంకులన్నీ మురిగిపోయాయి. ఎకరానికి 40 నుంచి 50 వేల వరకు పెట్టుబడి పెట్టి సాగు చేశారు. ఇప్పుడు పాడైపోయిన పంటను తీసెయ్యాలన్నా 10,000 ఖర్చవుతుందని చెబుతున్నారు. వరద నష్టం, బుడమేరు పటిష్టత, ఆపరేషన్ బుడమేరు వంటి అంశాలపై ఈ నెల 18న ఏపీ కేబినెట్ భేటీ కానుంది. రోడ్లు ధ్వంసమయ్యాయి. కాలనీలు నీట మునిగి జనం నిరాశ్రయులయ్యారు. వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ నెల 18న జరగనున్న ఏపీ కేబినెట్ సమావేశంలో వరద నష్టంపైనే ప్రధానంగా చర్చించనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఏపీ కేబినెట్ సబ్ కమిటీ వరద నష్టం అంచనాలపై చర్చించింది. ఆస్తి, పంట, జంతు నష్టంపై ఇప్పటివరకు అందిన నివేదికలపై మంత్రులు చర్చించారు. తెలుగు రాష్ట్రాలలోని వరద ప్రభావిత ప్రాంతాలలో కేంద్ర బృందం పర్యటన ముగిసింది. 2 రోజుల పాటు వివిధ ప్రాంతాలలో పంట నష్టాన్ని అధికారులు అంచనా వేశారు. కేంద్ర బృందంతో సమావేశమైన ఏపీ సీఎం chandrababu సర్వం కోల్పోయిన బాధితులను కేంద్రం ఉదారంగా ఆదుకోవాలన్నారు.